Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో మిత్రులందరూ కూడా మరి దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి వీడియోని. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మొదటి చూసినట్లయితే ఇక మనకు వరుసగా మరి నోటిఫికేషన్లు అయితే ఇస్తారంట. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. ఫస్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్నారు, హెల్త్ ఫస్ట్ అంటున్నారు. ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి మరి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్తో ఆగినటువంటి ఈ నియామకాలని మరి కోడ్ ముగియడంతో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందనమాట వీటిపైన. ఇందులో చూసుకుంటే గనక ఐదు వందల ముప్పై ఒకటి సివిల్ అసిస్టెంట్ సర్జన్, ముప్పై ఒకటి పోస్టుల యొక్క ముప్పై ఒకటి స్టాఫ్ నర్సు పోస్టులు, నూట తొంభై మూడు ల్యాబ్ టెక్నీషియన్ల నియామకం అయితే దీని ద్వారా చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇందులో మరి ఈ యొక్క పోస్టుల అన్నిటికీ కూడా మరి నోటిఫికేషన్లు అయితే మరి ఆల్రెడీ ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక భర్తీకి మొత్తం మరి మెడికల్ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డు కసరత్తు అయితే చేస్తుందన్నమాట. అంటే ప్రజలకు ప్రభుత్వ వైద్యాన్ని మరింత మెరుగ్గా అందించేందుకు రాష్ట్ర సర్కారు కీలక ముందడుగు వేసింది. ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వివిధ ఆసుపత్రుల్లో విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులపై మా పోస్టుల భర్తీపై మరి దృష్టి సారించిందనమాట. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన అనంతరం పేదలకు మరి సర్కారు వైద్య సేవలు మెరుగ్గా అందేలా చర్యలు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారనమాట. సో ఇందులో భాగంగా మనకు ఒకటే ఓవరాల్ గా చూస్తే కనుక మరి సీఎం ఆదేశాలతో వైద్య ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇక వరుసగా వస్తాయి. మరి ఇక మిగతా నోటిఫికేషన్లు కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ ఏడాది మార్చిలోనే వీటికి అనుమతి అయితే వచ్చింది. అయితే సార్వత్రిక ఎన్నికల కోడ్ రావడంతో మరి నోటిఫికేషన్ ప్రక్రియ అయితే నిలిచిపోయింది అనమాట. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అయితే ముగియడంతో ఖాళీల భర్తీపై సీఎం రేవంత్ రెడ్డి మరి ఆ ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు అన్నట్లుగా ఇక్కడ తెలుస్తా ఉన్నదన్నమాట. సో దీంట్లో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య మీరు చూసుకోవచ్చు. సో ఇక కంటిన్యూస్ గా మనకు ఒక్కొక్కటి నోటిఫికేషన్లు అనేవి ఇస్తాము అన్నట్లుగా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే కీలకమైనటువంటి అప్డేట్ ఒకటి మరి dsc సంబంధించి రైట్, టెట్ క్వాలిఫై అయిన వాళ్లకు మరి dsc dsc కి నో ఫీజు అనమాట. ఈ రోజు నుంచి అప్లై చేసినటువంటి వాళ్ళకి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. మీరు ఫ్రీగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. వెబ్సైట్ లో విద్యాశాఖ మార్పులు అయితే చేసిందనమాట. టెట్ రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫై అయినటువంటి వారు ఒకసారి ఉచితంగా dsc కి దరఖాస్తు చేసుకునేలా రాస్ మరి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. టెట్ ఫలితాలు రిలీజ్ చేసినటువంటి రోజే సీఎం రేవంత్ ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. అందుకు అనుగుణంగా మరి dsc దరఖాస్తు వెబ్సైట్ లో మరి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు శనివారం అయితే మార్పులు చేశారనమాట. సో మీరు రిజిస్టర్ ఫామ్ లో మరి TET twenty twenty four qualify అయిన వారి కోసం మరి అర్హత సాధించారా లేదా అనే కాలంను అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. వాళ్ళకు మాత్రమే ఫ్రీగా ఉంటుందని గమనించగలరు. ఇక TET hall ticket number, journal number, తర్వాత ఎగ్జామ్ పేపర్ కాలమ్స్ ఫిల్ చేసి ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చని విద్యాశాఖ స్పష్టం చేసింది. సో ఇప్పటికీ కూడా dsc పరీక్షల షెడ్యూల్ పైన మరి ఆ విద్యాశాఖ ఇప్పటికీ కూడా మరి ఎలాంటి మరి ప్రకటన చేస్తలేదు. అంటే దీని అర్థం మనం గమనించుకోవాలి. ఇక జూలై సెవెంటీన్త్ నుంచే ఎగ్జామ్స్ ఉంటాయి, అందులో నో డౌట్. ఎందుకంటే తీరా ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాక మరి ఎలాంటి విషయం చెప్పారు కాబట్టి అదే మనం ఫైనల్ గా పరిగణించుకోవాల్సి ఉంటుందని గమనించగలరు. ఎక్సైజ్ శాఖలో మరి నూట పదహారు సూపర్ న్యూమరీ పోస్టులంట. ఇక చూసినట్లయితే తెలంగాణ ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుళ్లకు సంబంధించి నూట పదహారు సూపర్ న్యూమరీ పోస్టులు మంజూరు చేస్తూ శనివారం అయితే ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. ఆరు నెలల పాటు ఈ పోస్టులు మనుగడలో ఉంటాయన్నమాట. సో ప్రస్తుతం తెలంగాణలో మరి ఎక్సైజ్ అకాడమీలో ఆరు నెలల శిక్షణలో ఉన్నటువంటి కానిస్టేబుళ్ల కోసం వీటిని సృష్టించారనమాట. రెండు వేల ఇరవై రెండు రిక్రూట్మెంట్లో భాగంగా ఎక్సైజ్ శాఖకు ఆరు వందల పద్నాలుగు కానిస్టేబుళ్ల పోస్టులకు నియామకాలు చేపట్టిన సంగతి తెలిసిందే. అంతకుముందు ఏడాదే ఎక్సైజ్ శాఖలో జరిగినటువంటి పునర్విభజన ప్రకారం కొత్తగా పద్నాలుగు ఠాణాల ఏర్పాటుకు ఉత్తర్వులు జారీ కావడంతో వాటిల్లో పనిచేసేందుకు సరిపోయేలా ఆరు వందల పద్నాలుగు పోస్టులకు ఎంపిక ప్రక్రియ చేపట్టారు. అయితే ఇప్పటి వరకు కొత్త ఎక్సైజ్ ఠాణాలు ఏర్పాటు కాకపోవడంతో ఈ ఆరు వందల పద్నాలుగు పోస్టుల్లో మరి నూట పదహారు పోస్టులు ప్రస్తుతం అందుబాటులో లేకుండా పోయాయి అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే కాంటిజియస్ డిస్టిక్ డిస్టిక్ ఫోర్ లో ఆరు, కాంటిజియస్ డిస్టిక్ ఫైవ్ లో ఆరు, కాంటిజియస్ డిస్టిక్ సిక్స్ లో నూట నాలుగు పోస్టులు అందుబాటులో లేవు. ఈ నేపథ్యంలోనే మరి తాజాగా సూపర్ న్యూమరీ పోస్టుల్ని సృష్టించారు. శిక్షణ ప్రక్రియ పూర్తి కాగానే ఈ పోస్టులు రద్దవుతాయని చెప్పేసి ఉత్తర్వులు అయితే పేర్కొన్నారన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ చూసినట్లయితే ఈ రోజు యూపీఎస్సి సివిల్స్ పరీక్ష ఈ రోజు జరగనున్నదన్నమాట. నేడు యూపీఎస్సి సివిల్స్ ప్రిలిమ్స్ ఆర్టీసీ విస్తృత ఏర్పాట్లు చేసిందంట. బస్సు స్టేషన్లో హెల్ప్ లైన్ పెట్టింది. అంటే ప్రత్యేకంగా బస్సులు అనేవి మరి అభ్యర్థుల కోసం నడుపుతున్నామన్నట్లుగా తెలిపిందనమాట. ఈరోజు ఎగ్జామ్ అయితే ఉన్నదన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే అధికారులకు సూచనలు చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి హోం గార్డులను రిక్రూట్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి చెప్తున్నారు. త్వరలో మనకు తెలంగాణలో టీజీలో ఖచ్చితంగా ఈ హోం గార్డులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావచ్చు. ఎన్ని వేల పోస్టులు ఉండొచ్చు ఇందులో అంటే గనక ఇప్పుడే ఏం చెప్పలేము, కానీ ఎక్స్పెక్టెడ్ అయితే మూడు నాలుగు వేల మరి హోం పోస్టులు అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. హోంగార్డులను రిక్రూట్ చేయండి, కమాండ్ కంట్రోల్ సెంటర్ గా విపత్తు నిర్వహణ, సో వాళ్లకు కొన్ని సూచనలు అయితే ఇచ్చారనమాట. So C M Revanth Reddy sir ఎప్పటి నుంచో ఆ పదవి చేపట్టినప్పటి నుంచి కూడా ఈ హోం గార్డులను ఖచ్చితంగా మేము నియామకం చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తూ వస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు కూడా అదే విషయం చెప్పారు. త్వరలో దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ అయితే షురు అవుతుందని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల అభ్యర్థులకు సత్వరమే పోస్టింగ్స్ ఇవ్వాలి. నిజంగా వీళ్ళు ప్రతిరోజు మరి నిజంగా గురుకుల అభ్యర్థులు మరి ఎంత కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా గానీ అక్కడి నుంచి ఎలాంటి స్పందన లేదని చెప్పవచ్చు గురుకులకు సంబంధించి. సో నియామకాలు అయితే ఇచ్చారు కానీ సో మరి పోస్టింగ్స్ అయితే ఇచ్చారు కానీ మరి ఆ పోస్టింగ్ కు సంబంధించి మరి ఎక్కడ వెళ్ళాలి ఏంటి అనేది ఇప్పటి వరకు ఏం చెప్పలేదు. నియామక పత్రాలు ఇచ్చారు అంతే, మరి పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ మా గురుకుల అభ్యర్థులకు సత్వరమే పోస్టింగ్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి విజ్ఞప్తి చేసింది అనమాట. గురుకుల విద్యా సంస్థల్లో వివిధ కేటగిరీలో మరి కొత్తగా పోస్టింగులు మరి ఉద్యోగాలు దక్కించుకున్నటువంటి అభ్యర్థులకు సత్వరమే పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సీఎం రేవంత్ రెడ్డి సత్వరమే మరి స్పందించి ఈ సమస్యను మరి పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నారనమాట. సో ర్యాలీ ఒకటి నిన్న చేశారు. సో తొమ్మిది వేలకు పైగా మరి పైబడి ఉద్యోగాల భర్తీకి అర్హత పరీక్షలు పూర్తి చేసి ఫలితాలను ప్రకటించి ఎనిమిది వేల ఆరు వందల ఉద్యోగాలకు మరి అభ్యర్థులను ఎంపిక చేసిందన్నారు. T G T, P G T, P D, librarian, J L, D L కేటగిరీలో ఉద్యోగాలకు ఎంపికైనటువంటి ఏడు వేల ఒక వంద ఏడు వేల ఏడు వేల ఒక వంద మంది అభ్యర్థులకు సీఎం చేతుల మీదుగా రెండు దఫాలుగా నియామక పత్రాలు అందజేసి ఇప్పటి వరకు కూడా మరి పోస్టింగ్ ఇవ్వలేదని చెప్పేసి వారు పేర్కొన్నారనమాట. ప్రభుత్వం వెంటనే స్పందించి అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి వారు డిమాండ్ చేశారు. నిజంగా ఎందుకంటే నూతన విద్యా సంవత్సరం మనకు ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడైతేనే పోస్టింగ్ ఇవ్వాలి, లేకపోతే మరి ఇది మరింత ఆలస్యమయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి దయచేసి నిరుద్యోగులందరి తరఫున ఉన్నత అధికారులకు మా యొక్క విజ్ఞప్తి, ఖచ్చితంగా త్వరగా గురుకుల అభ్యర్థులకు మరి పోస్టింగ్స్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి. నెక్స్ట్ చూసినట్లయితే ఇరవై ఒకటవ పదో అంతర్జాతీయ యోగా డే. సో మనకు ఇరవై ఒకటిన పదో అంతర్జాతీయ యోగా డే మనకు జూన్ ఇరవై ఒకటిన ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాం. సో దీనికి సంబంధించి సో పద్దెనిమిది నుంచి ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి రాష్ట్ర సర్కార్ అంట. సో ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు ఏంటనేది చూసుకోండి, ఏమన్నా current affairs లో బిట్ అయినా కావచ్చు. ముందస్తు కార్యక్రమాల వివరాలు ఈ విధంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిన. సో ఇవేంటంటే మామూలుగా అలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. సో అది కాకున్నా కానీ ఈ డేట్న మనకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటిన జూన్ ఇరవై ఒకటిన ఎన్నవ ఎన్నవ జా మనకు జాతీయ యోగా డే జరుపు అంతర్జాతీయ యోగా డే జరుపుకున్నామని అడుగుతుండొచ్చు. పదో అంతర్జాతీయ యోగా డే అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎస్ ముప్పై లక్షలకు నీటు ప్రశ్నాపత్రం. మనకు ఆ దేశంలో జరిగిన ఇప్పుడు ఏదైతే నీట్ ఎగ్జామ్ ఉందో ముప్పై లక్షలకు నీట్ ప్రశ్నాపత్రాన్ని అమ్ముకురంట. బీహార్లో మరి అభ్యర్థులకు విక్రయించినటువంటి బ్రోకర్లు రహస్య స్థావరానికి తరలించి ప్రశ్నాపత్రం అందజేశారంట, అప్పగింత చేశారంట. సో పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెల్లడి అయింది. నిందితుల్లో మరి ప్రభుత్వ జూనియర్ ఇంజనీర్ కూడా ఉన్నాడు. ఇప్పటిదాకా పద్నాలుగు మంది అరెస్టు, మరో తొమ్మిది మందికి నోటిఫికేషన్ మరి తొమ్మిది మందికి నోటీసులు కూడా జారీ చేశారు. చాలా పకడ్బందీగా స్కెచ్ చేశారంట. మరి మనకు ఈ ఏదైతే ఉందో మనకు ఇంత పకడ్బందీగా ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నా కానీ ఎన్టీఏ దీని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. ఎట్లాంటి మరి తప్పులు జరిగాయి దీంట్లో, ఏంటి అసలు మరి భద్రత ఎక్కడ ఉన్నది, ఏంటి నిరుద్యోగులందరూ కూడా మరి నిజంగా అసలు విస్తుపోయేటటువంటి ఆ విషయాలు బయటపడుతున్నాయి. సో ఎక్కడ భద్రత ఉంది, ఏ పరీక్ష రాసినా కానీ సేఫ్ గా లేదు, అన్ని లీకులు అవుతున్నాయి అన్నటువంటి మరి రాంగ్ మెసేజ్ విద్యార్థుల్లో ఆల్రెడీ వెళ్ళిపోయిందని చెప్పవచ్చు. రైట్, వెబ్సైట్ లో మరి ప్రిలిమ్స్ ఓఎంఆర్ స్కాన్డ్ కాపీలు అయితే ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు. మొన్న మనకు గ్రూప్ వన్ కి సంబంధించి ప్రిలిమ్స్ ప్రిలిమినరీ ప్రాథమిక కీ ఇచ్చారు. సో ఆ కీ ఎట్లా చూసుకోవాలి సార్, ఓఎంఆర్ షీట్ మరి డౌన్లోడ్ ఆప్షన్ లేదు కదా, మేము ఏ ఏ ఒక్క క్వశ్చన్ కి ఎలాంటి ఆప్షన్ బబ్లింగ్ చేసామో మాకే తెలియదు కదా అని చెప్పి చాలా మంది మిత్రులు అయితే మరి కామెంట్ రూపంలో అడిగారు. రైట్, నిజమే అది. మరి ఇప్పుడు వెబ్సైట్ లో ప్రిలిమ్స్ ఓఎంఆర్ స్కాన్డ్ కాపీలు అయితే ఉన్నాయన్నమాట, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. రాష్ట్రంలో ఈ నెల తొమ్మిదిన నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ప్రాథమిక పరీక్షకు సంబంధించినటువంటి స్కాన్ చేసిన డిజిటలైజ్డ్ ఓఎంఆర్ ఆన్సర్ షీట్లను మరి వెబ్సైట్ లో వెబ్సైట్ లోని అభ్యర్థుల లాగిన్ లో అందుబాటులో ఉంచామని మరి టీజీపీఎస్సీ అయితే తెలిపిందనమాట. డౌన్లోడ్ చేసుకొని మరొకసారి చెక్ చేసుకోండి మీ యొక్క స్కోర్ ని. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే ఎస్సీ గురుకులంలో పదోన్నతులకు మరి లైన్ క్లియర్ అయిందంట. సో ఎస్సీ గురుకులంలో ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్నటువంటి సీనియారిటీ పదోన్నతులకు లైన్ క్లియర్ అయింది, ఇక వాళ్లకు ప్రమోషన్స్ ఇవ్వనున్నారు. గ్రూప్ వన్ ఎంతమంది రాశారో చెప్పండి. దళిత మైనారిటీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నరేష్ డిమాండ్ చేస్తా ఉన్నారు అనమాట ఆర్ట్స్ కాలేజ్ దగ్గర. సో గ్రూప్ వన్ పరీక్షకు ఎంతమంది హాజరయ్యారో తేల్చి చెప్పాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేయడం జరిగిందనమాట. అడ్మిషన్ రద్దు చేసుకుంటే పూర్తి ఫీజు రిఫండ్ చేస్తారంట యూజీసీ నెట్ ప్రకటించింది. కళాశాలలు కానీ అలాగే విద్యా విశ్వవిద్యాలయాల్లో అడ్మిషన్లు కానీ మైగ్రేషన్స్ ను మరి సెప్టెంబర్ ముప్పై నాటికి రద్దు చేసుకున్నటువంటి విద్యార్థులకు వారు చెల్లించినటువంటి ఫీజును పూర్తిగా తిరిగి చేయాలని చెప్పేసి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ తెలిపిందనమాట. అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి రద్దు చేసుకున్నటువంటి వారికి మరి వెయ్యి రూపాయలకు మించకుండా వెయ్యి రూపాయలకు మించకుండా తగ్గించుకొని మిగిలిన ఫీజును తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి చెప్పిందనమాట. దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ యూజీసీ నెట్ అడ్మిట్ కార్డుల విడుదల. సో మనకు నెట్ పరీక్ష యూజీసీ నెట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి సో మనకు ఎన్టీఏ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది దీన్ని కూడా. సో నీట్ ఎగ్జామ్ కూడా ఇదే కండక్ట్ చేసింది. మరి ఆ యొక్క క్వశ్చన్ పేపర్ ఎలా మరి లీక్ అయిందో తెలియదు. సో ఆన్లైన్ లో పరీక్షలు రాసినా కానీ ప్రశ్నాపత్రాలు లీక్ అవుతాయా అనేటటువంటి డౌట్ వెళ్తుంది మరి నిరుద్యోగుల్లోకి. ఇక చూసినట్లయితే ఇక్కడ మనకు ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఎనభై మూడు సబ్జెక్టులో మనకు ఈ యొక్క యూజీసీ నెట్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయనున్నారనమాట. దానికి సంబంధించి అడ్మిట్ కార్డులు మరి రిలీజ్ కావడం జరిగింది. మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ మనకు తెలంగాణకు సంబంధించి తెలంగాణ బంజారా బిడ్డకు సాహిత్య యువ పురస్కారం అయితే దక్కిందనమాట. రమేష్ కార్తిక్ రాసినటువంటి డావ్లో కథా సంకలనానికి మరి ఈ అవార్డు రావడం అయితే జరిగిందనమాట. పి చంద్రశేఖర్ ఆజాద్ కు సాహిత్య బాల పురస్కారం త్వరలో అవార్డులు ప్రదానం చేయనున్నటువంటి సాహిత్య అకాడమీ. తెలంగాణకు చెందినటువంటి బంజారా బిడ్డ ప్రముఖ రచయిత రమేష్ కార్తిక్ కు మరి కార్తిక్ నాయక్ కు మరి రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ప్రతిష్టాత్మకమైనటువంటి సాహిత్య యువ పురస్కారం అవార్డు వరించిందనమాట. తెలుగులో రమేష్ రాసినటువంటి డావ్లో గోర్ అంటే బంజారా కథలు అనమాట, చిన్న కథలు, ఈ పురస్కారానికి ఎంపికైందనమాట. అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ నేతృత్వంలో మరి కార్యనిర్వాహక బోర్డు శనివారం సమావేశమై ఇంకా ఈ అవార్డు ప్రకటించడం జరిగిందనమాట. ఇది ఒక ముఖ్యమైనటువంటి అవార్డుగా మరి చెప్పుకోవచ్చు. ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ గా మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలా. సూసైడ్ డ్రోన్ నాగాస్త్ర వన్ ఆయుధ రక్షణ వ్యవస్థలో స్వావలంబనలో భాగంగా దేశీయంగా తొలిసారి అభివృద్ధి చేసినటువంటి సూసైడ్ ఆత్మాహుతి డ్రోన్ అంటాం నాగాస్త్ర వన్ భారత సైన్యంలోకి చేరింది. నాగ్పూర్ కి చెందినటువంటి దేశీయ company Solar Industries Economics Explosives Private Limited E E L అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ కంపెనీ ఈఈఎల్ గుర్తుపెట్టుకోండి, ఈఈఎల్ ఈ కంపెనీ పేరు గుర్తుపెట్టుకోవాలి మనం, ఓకేనా. సో ఈ సూసైడ్ డ్రోన్ ను అభివృద్ధి చేసింది అనమాట. So very very important suicide drone Nagastra one.
పర్యావరణ పనితీరు సూచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పర్యావరణ పనితీరు సూచి చూసినట్లయితే మరి భారత్ నూట ఎనభై దేశాల్లో భారత్ నూట డెబ్బై ఆరవ స్థానంలో నిలిచిందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నూట డెబ్బై ఆరవ స్థానం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ గ్రూప్ వన్ మెయిన్స్ కు వన్ is to hundred ప్రకారం ఎంపిక చేయాలని చెప్పేసి మరి చాలా మంది అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు. నెక్స్ట్ చూసినట్లయితే పద్దెనిమిదిన టీజీపీఎస్సి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ మరి ఉండనున్నదనమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ శాఖకు సంబంధించి Telangana public service commission T G P S C నిర్వహించినటువంటి accounts officer, junior accounts officer, senior అకౌంటెంట్లకు మరి పరీక్షల్లో రెండో దఫకు ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఈ నెల పద్దెనిమిదిన మరి చేపట్టనున్నట్లు కార్యదర్శి నవీన్ మిట్టల్ ఒక ప్రకటనలో అయితే తెలిపారనమాట. మరి ఆ రోజు ఉదయం పదిన్నర గంటల నుంచి నాంపల్లిలో ఉంటుందని చెప్పేసి తెలియజేశారనమాట. ముగిసినటువంటి జీ సెవెన్ సదస్సు, ఏడు దేశాల మరి జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు శనివారం మరి ఆ ముగిసినట్లుగా ఇక్కడ మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి ఇందులో పాల్గొనడానికి ప్రధాని మోడీ కూడా వెళ్ళారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇట్లాంటిది మనకు current affairs లో, ఓకేనా. సో ఈ సదస్సుకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఇటలీ ఇటలీ ప్రధాని సో జార్జియా మెలోని ప్రకటించారనమాట. ద్వైపాక్షిక సంబంధాలు పెంపు, ఊహాత్మకమైనటువంటి భాగస్వామ్యం వంటి అంశాలపై వివిధ దేశాల ప్రతినిధులతో విస్తృతంగా చర్చలు జరిపినట్టు వివరించారనమాట. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రతినిధులకు ఇండో పసిఫిక్ ప్రాంతం పట్ల ఉన్న నిబద్ధత నిబద్ధత చైనాకు స్పష్టమైనటువంటి సంకేతంగా ఆమె అభివర్ణించారు. తాము ఏ విషయంలోనైనా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నట్టు ఆమె ప్రకటించారనమాట. అందులో భాగంగానే భారత్తో ఆమె శుక్రవారం చర్చలు కూడా జరిపారనమాట. జీ సెవెన్ సదస్సు మనకి ఈ జీ సెవెన్ కంట్రీస్ అనేవి మనకు ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ కంట్రీస్ అన్నమాట. అంటే ధనిక దేశాలని చెప్పవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఏంటి ఉన్నాయి ఒకసారి చూద్దాం. సి ఫర్ కెనడా అండి, France, Canada, France, Germany, Italy, తర్వాత మనకు Japan and U K and U S. Very very important అండి. ఈ ఏడు దేశాలు కూడా ప్రపంచంలోనే ధనిక దేశాలు, very powerful countries G seven సదస్సు అనేది, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.